నాయకులు అజ్మీరా హరినాయక్ దొంగ సంతకాలు పెట్టి భూమిని కబ్జా చేసి బెదిరింపులకు పాల్పడినందుకు కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించామని మంచిర్యాల ఏసీపీ ప్రకాష్ తెలిపారు. మంచిర్యాల ఏసీపీ ప్రకాష్ మాట్లాడుతూ మేదరిపేట గ్రామానికి చెందిన రామాడు మురళీధర్రావు అతని అన్నదమ్ములకు చెందిన 7 ఎకరాల వ్యవసాయ భూమి అల్లిపూర్ శివార్లో ఉండగా ఈ భూమి తన తండ్రి గారైన రామాడు లక్ష్మణరావు నుండి విరాసతుగా నలుగురు కొడుకులకు మారిందని అన్నారు. 1998 నుంచి వారి కుటుంబ సభ్యుల పేరుపైన రికార్డులో ఉండగా దండపల్లి మండలం లింగాపూర్ గ్రామానికి చెందిన అజ్మీరా హరినాయక్ 1998లో తనకు లక్ష్మణరావు అమ్మినట్లు తప్పుడు వేలిముద్రలతో సాదా బైనామా తప్పుడు పత్రం సృష్టించారని తెలిపారు. అప్పటి నుండి భూమిపైకి ఎవరు వచ్చినా చంపుతానని బెదిరిస్తూ బాధితులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, దీంతో వారు ఇటీవల స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా ఈరోజు హరినాయక్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్టు ఏసీపీ ప్రకాష్ తెలిపారు. ఇంకా ఎవరైనా ఇతని బాధితులు ఉంటే పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేసినట్లయితే కేసు నమోదు చేసి వారికి న్యాయం చేస్తామని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో లక్షెట్టిపేట సిఐ నరేందర్, దండపల్లి ఎస్ఐ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రావు, తండ్రి పేరు లక్ష్మణ్ రావు, 75 సంవత్సరాలు, మేదరిపేటలో ఉంటాడు. వీళ్ళ నాన్న పేరు లక్ష్మణ్ రావు. వాళ్ళ నాన్న గతంలో పట్వారీగా పనిచేయడం జరిగింది. తను బ్రతుకున్నప్పుడు లక్ష్మణ్ రావుకు ఉన్న 7 ఎకరాల 20 గుంటల భూమి, సర్వే నంబరు 88, అల్లీపూర్ శివారులో భూమి, తన నలుగురు కొడుకులు ఎవరెవరనంటే మురళీధర్రావు, సాగర్రావు అండ్ దయాకర్రావు, వెంకటేశ్వరరావు. వీళ్ళ నలుగురికి సరి సమానంగా పంపకాలు చేయడం జరిగింది. అది 1990లో మనిషికి 1 ఎకరం 33 గుంటలు పంచేయడం జరిగింది. అది విరాసత్ అయిపోయింది. వాళ్ళు నలుగురు కొడుకులు 1990, 91 నుండి 2015, 16 వరకు వాళ్ళు పహానీళ్లలో పట్టేదారులుగా రావడం జరుగుతూ ఉంది. కానీ 1998లో ఇప్పుడు ఈ కేసులో ఎవరైతే నిందితుడు ఉన్నాడో, తిన లక్ష్మణరావు మురళీధర్రావు ఇచ్చిన దరఖాస్తులో నిందితుడు ఎవరైతే ఉన్నాడో అజ్మీరా హరినాయక్ అనే వ్యక్తి, ఇతను లింగాపూర్ నివాసుడు. 1998లో నాకు లక్ష్మణరావు గారు సాదా బైనామాతోటి ఆ భూమి అమ్మినాడని ఒక తప్పుడు పత్రము, ఫోర్జరీ డాక్యుమెంటు సృష్టించి ఇతను ఆ భూమిని ఆక్యుపై చేయడం జరిగింది. వీళ్ళు పోయి అడిగినట్లయితే ఈ నలుగురు కొడుకులలో ఒక కొడుకు మురళీధర్రావు మేదరపేటలో ఉంటాడు, సాగర్రావు గారు చనిపోవడం జరిగింది, దయాకర్రావు గారు ఆదిలాబాద్లో ఉంటారు, వెంకటేశ్వరరావు ఏ పంచాయతీరాజ్గా హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళ బిజీలో వాళ్ళు ఉండి ఇతను మురళీధర్రావు పోయి అడిగినట్లయితే, నువ్వు ఇక్కడికి వస్తే, ఇది మీ నాన్న ఎప్పుడో అమ్మిండు మాకు, నువ్వు ఇక్కడికి వస్తే నిన్ను చంపేస్తాము, లేకపోతే ఎస్సీ ఎస్టీ కేసు పెడతామని బెదిరించి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. కానీ ఇన్ని రోజులకు వాళ్ళు 17/8/24 నాడు వస్తే మా ఎస్ఐ గారు, దండపల్లి ఎస్ఐ గారు క్రైమ్ నంబర్ 143/2024లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇతను ఒక ఫోర్జరీ డాక్యుమెంట్ ఏదైతే తంబ్ ఇంప్రెషన్ వేసింది లక్ష్మణరావు గారు 1998లో నాకు అమ్మిండని ఒక తంబ్ ఇంప్రెషన్ చేసిన ఒక తప్పుడు పత్రం సృష్టించి ఇది కాజేయాలని ఇప్పటి వరకు అది చేస్తూ ఉన్నాడు. సో ఇది 1998లో అయిన తర్వాత ఇతను ఎంఆర్ఓ గారికి అప్లై చేసుకోవడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా పాస్ పుస్తకాలు రాలేదు. ఇప్పటి వరకు ఇప్పుడు ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు ఇచ్చిన రికార్డు ప్రకారము ఇప్పటి వరకు అంటే 1990, 91 అండ్ 2015-16 పహాని ప్రకారము మురళీధర్రావు గారే దీంట్లో పట్టేదారని ఇవ్వడం జరిగింది. సో ఈ రైతు ఎవరైతే ఇతను హరినాయక్ ఏదైతే తంబ్ ఇంప్రెషన్ తీసుకున్నాడో ఈ రామడుగు లక్ష్మణరావు గారు తను సంతకం పెడతాడు, తంబ్ ఇంప్రెషన్ వేయడు. ఇది ఒక నిదర్శనం చీటింగ్ చేయడానికి అది చేసిండని చేయడానికి. సో ఇన్ని రోజులు చీటింగ్ చేసి ఫోర్జరీ చేసి ఆ ఆస్తిని ఏదైతే భూమిని ఆక్యుపై చేసుకొని అందులో అనుభవిస్తుండో అతని మీద చట్టరీత్యా కేసు రిజిస్టర్ చేసి అతన్ని ఇవాళ అరెస్ట్ చేసి కోర్టు ముందర హాజరుపరచడం జరుగుతూ ఉంది. అతని మీద ఇదే కాదు, ఇంకా కొన్ని కూడా కేసులు ఉన్నాయి. అతను చేసిన దానికి చట్టరీత్యా ఇంకా తదుపరి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈరోజు ఇతన్ని మా ఎస్ఐ గారు, దండేపల్లి ఎస్ఐ, తర్వాత సిఐ నరేందర్ గారు ఇద్దరు ఇతన్ని అరెస్ట్ చేసి ఇప్పుడు కోర్టుకు పంపడం జరుగుతుంది.